హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ ప్రక్రియ అయితే ఇంకా కొనసాగుతుంది. కొంతమందికి రైతు రుణమాఫీ అయితే కావడం జరిగింది. ఇంకా చాలామందికి అయితే రుణమాఫీ కాలేదు. అయితే రుణమాఫీ కాకపోవడానికి కారణాలు ఏంటి, రుణమాఫీ కాకపోతే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రుణమాఫీ గురించి ప్రభుత్వం రుణమాఫీ కాని వారి గురించి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, రుణమాఫీ కాని రైతులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో తమకు రుణమాఫీ కాలేదంటూ రైతులు ఆందోళనలు చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ కావడం జరిగింది. అర్హత ఉండి ఇంకా సొమ్ము జమ కాని రైతులు సమస్యల పరిష్కారం కోసం మండలాల్లో ప్రత్యేక నోడల్ అధికారులను అయితే నియమిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. రైతులు తమ ఆధార్ కార్డులోని సమాచారం, బ్యాంకుల్లో నమోదైన డేటాలో చిన్న చిన్న తప్పులు, పట్టాదారు పాస్ పుస్తకాల సమస్యలు, పేరు సరిగా లేకపోవడం, ఇటువంటి వాటికి ఫిర్యాదు చేయవచ్చు అనేది చెప్పడం జరిగింది. అంటే మీ యొక్క ఆధార్ కార్డులోని డేటా, మీ బ్యాంకు వివరాలు కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఆ పొరపాట్ల కారణంగా ఈ రైతు రుణమాఫీ అయితే రైతుల ఖాతాలో జమ కానట్లయితే తెలుస్తుంది. సో మీరు వెళ్ళి ఇప్పుడు మనకు మండలాల్లో దీనికి సంబంధించి ఈ రైతు రుణమాఫీకి సంబంధించి నోడల్ అధికారులు అయితే ప్రభుత్వం నియమిస్తున్నట్లయితే ప్రకటించింది. మండలానికి వెళ్ళి ఏఈఓ దగ్గరికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, మీ బ్యాంకు పాస్బుక్ తీసుకెళ్ళి ఏఈఓ గారికి అయితే ఇవ్వండి. అక్కడ మాకు రుణమాఫీ కాలేదని చెప్పండి. ఓకే, వాళ్ళు మీ యొక్క వివరాలను మళ్ళీ ఆన్లైన్లో నమోదు చేస్తారు. తర్వాత మీకు రుణమాఫీ అవుతుందని ప్రభుత్వం అయితే చెబుతుంది. సో ఎవరైతే రుణమాఫీ కాలేదో వాళ్ళు వెళ్ళి మండలంలో వ్యవసాయ అధికారులను అయితే కలవండి.